హలో అండి, welcome back to our channel. I'm S mechanic Basha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో మేము ఈ హోండా యునికార్న్ వెహికల్కి ఫ్రంట్ పోర్షన్ అనేది కంప్లీట్గా వర్క్ చేయబోతున్నాము. అండ్ ఫ్రంట్ పోర్షన్ దీనికి ఎందుకు ఓపెన్ చేసుకున్నామంటే ఫ్రంట్ పోర్షన్లో మనకి టీ స్టమ్ అదేవిధంగా ఫోర్క్ రాడ్స్లో బెండ్ అయితే వచ్చింది. ఆ బెండ్ అనేది రావడానికి రీజన్ ఏంటంటే ఒక చిన్న యాక్సిడెంట్ అయితే అయింది, దానివల్ల బెండ్ అయితే వచ్చిందనమాట. అండ్ కంప్లీట్గా ఈరోజు ఈ ఫ్రంట్ పోర్షన్ అనేది వర్క్షాప్లో షఫీ అయితే చేయబోతున్నాడు. అండ్ గమనిస్తున్నారు కదా, ఈ ఫోర్క్ రాడ్లు అంటారు అనమాట వీటిని. ఈ రెండింటిని కూడా మనకి షాక్ అబ్జర్వ్ యాక్షన్ ఉంటుంది కదా, సో ఆ యాక్షన్ అంతా కూడా దీనివల్లే వస్తుంది. అండ్ దీన్ని ఇప్పుడు మనము ఆల్రెడీ లేత్కి తీసుకువెళ్ళి ఈ ఫోర్క్ రాడ్స్ని బెండ్ తీపిచ్చి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా టీ స్టమ్తో పాటు తీసుకెళ్ళామన్నమాట. టీ స్టమ్తో పాటు ఓపెన్ చేసుకుని తీసుకెళ్ళి దీన్ని బెండ్ అయితే తీర్చడం జరిగింది. సో ఇక్కడ చూడండి, యాక్సిల్ అనేది కొంచెం టైట్గా ఎక్కుతుంది. సో చెక్ చేసుకోవాలి, ఎందుకంటే పైన మనకి బోల్ట్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా అవ్వలేదు. సో అందువల్ల కొంచెం అన్లెవెల్గా అయితే ఉంది. సో దాన్ని అయితే సరి చేసుకోవాలి. అండ్ మనం దీనికి ఇప్పుడు ఫోర్క్ రాడ్ బెండ్ తీపిచ్చాము, దాని అదేవిధంగా ఫోర్క్ సీల్స్ మార్చేసాము, దీని లోపల ఫోర్క్ ఆయిల్ ఫిల్ చేసేసాము, టీ స్టమ్ బెండ్ తీపిచ్చేసాము. సో కంప్లీట్గా ఫ్రంట్ పోర్షన్ వర్క్ అంతా అయిపోయిందనమాట. అండ్ దాంతోపాటు వీల్ ఏదైతే ఉందో ఆ వీల్లో ఆ బేరింగ్ సౌండ్ కూడా ఉంది. సో ఆ బేరింగ్స్ కూడా చేంజ్ చేయడం జరిగింది. ఇప్పుడు దీనికి ఫ్రంట్ వీల్ ఫిట్ చేసిన తర్వాత దీనికి మనము డిస్క్ ప్యాడ్స్ అనేవి కూడా చేంజ్ చేసుకోవాలి, ఎందుకంటే డిస్క్ ప్యాడ్స్ అనేవి కంప్లీట్గా అరిగిపోయి అది వచ్చేసి మనం డిస్క్ వీల్కి రాసుకొని కీస్ కీస్ అని చెప్పి సౌండ్ అయితే వస్తుంది. దానివల్ల ఫర్దర్గా మనకి ఆ డిస్క్ పాడైపోతుంది ఫ్రంట్ ఉన్న వీలు. సో దానివల్ల దీనికి డిస్క్ ప్యాడ్స్ కూడా చేంజ్ చేసుకోవాలి, డిస్క్ ఆయిల్ కూడా చెక్ చేసుకుంటాం. కంప్లీట్గా ఫ్రంట్ పోర్షన్ అండి, ఎక్సెప్ట్ మనకి వైజర్ హెడ్లైట్ ఏదైతే ఉంటుందో దాన్ని ఓపెన్ చేయకుండా ముందరున్న ఫ్రంట్ పోర్షన్ వర్క్ అంతా కూడా ఈ బండికి చేస్తున్నాము. అండ్ మీరు గమనించవచ్చు, ఇప్పుడు ఈ యాక్సిల్ అనేది ఫ్రీ అయిపోయింది. పైన బోల్ట్ ఫిట్టింగ్ కరెక్ట్ చేసిన తర్వాత యాక్సిల్ ఫ్రీ అయితే అయిపోయింది అనమాట. ఎంత ఫ్రీ చేసినా కానీ మా షఫీకి ఒక డౌట్ అయితే ఉంది, యాక్సిల్ కూడా బెండ్ ఉందేమో అని చెప్పేసి. ఎందుకంటే తను ఎక్కించేటప్పుడు కొంచెం బెండ్గా ఎక్కుతుందని చెప్పేసి డౌట్ అయితే పడ్డాడు. సో అందువల్ల యాక్సిల్ ఒకసారి ఇప్పుడు డాడీ అయితే చెక్ చేస్తారనమాట. సో డాడీ చెక్ చేసిన తర్వాత యాక్సిల్ మీద బెండ్ అయితే ఏం లేదు, ఇదే వేసేయని చెప్పేసి చెప్పారు. సో ఆయన చెప్పిన విధంగానే చేయడం అయితే జరిగిందనమాట. అండ్ యాక్సిల్ బెండ్ ఉన్నప్పుడు మనకి వీల్ అనేది కరెక్ట్గా తిరగదు, అప్పుడు కూడా మనము కొంచెము ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తామన్నమాట. సో దాన్ని చెక్ చేయాలంటే ఇలా ఫ్లాట్గా ఉన్న దాని మీద మనం యాక్సిల్ పెట్టేసి అలా మూవ్ చేసామంటే మనకి బెండ్ ఉందా లేదని చెప్పి తెలిసేస్తుంది. ఎందుకంటే ఏదైనా బెండ్ ఉందనుకోండి కొంచెం మనకి ఆ ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట, స్ట్రైట్గా తిరుగుతుందా లేకపోతే బెండ్గా తిరుగుతుందా అని చెప్పేసి అర్థమైపోతుంది. అండ్ ఇది వచ్చేసి మడ్గార్డ్. ఇది ఈ మడ్గార్డ్ ఏంటంటే మనకి కస్టమర్ ఆల్రెడీ కొత్తది అనేది వేపించేశారు. అండ్ దీని లోపల క్లాంప్ ఏదైతే ఉందో అది మార్చలేదు, పాత క్లాంపే వేసుకుని ఉన్నారు. అది యాక్చువల్గా ఫిట్టింగ్స్ అనేవి కట్ అయిపోయినాయి లోపల. సో దానికని చెప్పేసి మనము కొత్త క్లాంప్ అనేది తీసుకొచ్చాము. ఆ క్లాంప్ కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. కాకపోతే మనకి అదర్ లొకేషన్స్లో నెల్లూరు లాంటి సిటీలో అయితే మనకు త్వరగానే దొరికేస్తుంది. కానీ కొంచెం లోపల చుట్టుపక్కల ఊళ్ళలో ఇది దొరకడం కొంచెం కష్టంగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి అప్పుడు కస్టమర్ పాతది వేపించేశారు. మన దగ్గరకు వచ్చేసిన తర్వాత అది కొత్తది దొరికింది క్లాంప్ ఒకటే. సో అది తీసుకొచ్చి ఫిట్ అయితే చేయడం జరుగుతుంది ఇప్పుడు. సో మడ్గడ్ అనేది ఫుల్ టైట్ అయితే చేయకూడదు అప్పుడే. సో మొత్తం అంతా వీల్ ఫిట్ చేసుకొని ఓకే అన్నప్పుడు మాత్రమే ఫుల్ టైట్ చేసుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే వీల్లో వీల్ బేరింగ్స్ అనేవి ఉంటాయి. ఆ వీల్ బేరింగ్స్ అనేవి ఒక్కొక్కసారి లోపల పగిలిపోతూ ఉంటాయి. ఆ బేరింగ్స్ పగిలిపోయినప్పుడు మనకి వీల్ అనేది కొంచెము వంకర తింకరగా తిరుగుతూ ఉంటుంది అనమాట. సో అలాంటప్పుడు మనకి కొంచెము స్కిడ్ అయ్యి పడే అవకాశాలు ఉంటాయి. సో వీల్ బేరింగ్స్ కూడా మనం ఎలాగ ఓపెన్ చేసుకున్నాం కాబట్టి ఆ వీల్ బేరింగ్స్ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. అండ్ అదేవిధంగా మనకి డిస్క్ ప్యాడ్స్, మనం మళ్ళీ మళ్ళీ వీల్ అనేది ఓపెన్ చేయం కాబట్టి డిస్క్ ప్యాడ్స్ కూడా ఎలా ఉన్నాయో చెక్ చేసుకోవాలి. ఈ బండికి అయితే డిస్క్ ప్యాడ్స్ అనేవి కంప్లీట్గా అరిగిపోయాయి. సో దాన్ని మనం డిస్క్ ప్యాడ్స్ కూడా చేంజ్ చేసుకోవాలి. అండ్ డిస్క్ ప్యాడ్స్ అనేవి మొత్తము కంప్లీట్గా ఐరన్ బయటపడేంత వరకు యూజ్ చేసామంటే ఆ ఐరన్ అనేది డిస్క్ వీల్ ఉన్న ఐరన్తో కలిసి ఎక్కువ ఫ్రిక్షన్ అనేది జరుగుతుంది. ఆ ఫ్రిక్షన్ అనేది ఎక్కువ జరిగింది అనుకోండి, ఆ డిస్క్ వీల్ అనేది డ్యామేజ్ అవుతుంది. అప్పుడు దాన్ని కొత్తది వేసుకోవాల్సి వస్తుంది. అది కాస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి మనం ఫ్రంట్ వీల్ ఒకసారి ఓపెన్ చేసినప్పుడు దాంట్లో ఏమేం కావాలి, మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేయం కాబట్టి ఆ గ్రీజింగ్ చేసుకోవడం కానీ కరెక్ట్గా, ఇన్ కేసు డ్రమ్ బ్రేక్స్ అనుకోండి ఆ బ్రేక్స్ చెక్ చేసుకోవడము, ఇలాంటివి అయితే చేసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి మనకి డిస్క్ ప్యాడ్స్ కాబట్టి కంప్లీట్గా అరిగిపోయాయి. కంపెనీ తీసుకొచ్చేసాం డిస్క్ ప్యాడ్స్ దీనికి. అండ్ ఇవైతే రీప్లేస్ అయితే చేసుకోవాలి. మ్యాక్సిమం నేనైతే వర్క్షాప్లో ఈ డిస్క్ ప్యాడ్స్ వరకు నేను కంపెనీవే యూస్ చేస్తాను, లోకల్ అంతగా ప్రిఫర్ చేయను. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనం దీన్ని ఓపెన్ చేయకూడదు కాబట్టి మ్యాక్సిమం వీటినే నేను ప్రిఫర్ చేస్తాను. అండ్ దీనికి మనకి ఆయిల్ పంపింగ్ అంతా కూడా కరెక్ట్గా ఉంది. జస్ట్ అవి అరిగిపోయాయి కాబట్టి జస్ట్ దీన్ని వేసేసి మనం రివర్స్ పంపింగ్ కొట్టేసామంటే డిస్క్ ఆటోమేటిక్ గట్టిగా పట్టేస్తుంది అండ్ బ్రేక్స్ అనేవి పర్ఫెక్ట్గా వర్క్ అవుతాయి. అండ్ దాని తర్వాత ఇంకొక చెక్ పాయింట్ ఏంటంటే ముందర మనకి ఏదైతే వరం సెట్ ఉంటుందో ఆ వరం సెట్ అనేది కూడా కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలి. ఎందుకంటే ఆ వరం సెట్తోనే మనకి స్పీడ్ అనేది ఎంత వెళ్తుందో చూపిస్తుంది, దాన్ని కూడా కరెక్ట్ చేసుకోవాలి. అండ్ డిస్క్ ఆయిల్ కూడా చెక్ చేసుకోవాలి కదా. సో డిస్క్ ఆయిల్ లెవెల్ ఎంత ఉంది, ఎలా ఉందని చెప్పేసి ఒకసారి ఓపెన్ అయితే చేసి అయితే చూసేద్దాము. సో చూడండి, యాక్చువల్గా మన డిస్క్ ఆయిల్ అనేది అంత త్వరగా పాడవదు. టూ ఇయర్స్కి ఒకసారి మీరు చేంజ్ చేసుకున్నా పర్లేదు. సో డిస్క్ ఆయిల్ అనేది ఎక్కడ పోదు. ఏదైనా ప్రాబ్లం ఉంటేనే ఆ డిస్క్ ఆయిల్ అనేది బయటికి కొట్టేస్తుంది, కానీ మొత్తం పర్ఫెక్ట్గా ఉంటే మాత్రము ఆయిల్ అనేది దీనిలోంచి తగ్గదు. సో చూడండి, కొంచెం అయితే తగ్గింది, మరీ అంత ఎక్కువ కాదు, కొంచెమే తగ్గింది. సో ఆయిల్ కూడా మీకు ఫ్రెష్గానే కనిపిస్తుంది. So no problem. And కొంతమంది ఆ డిస్క్ ఆయిల్ అనేది ఫ్రీక్వెంట్గా మార్చాలా అని చెప్పేసి అడుగుతున్నారు. అవసరం లేదండి, లైక్ టూ ఇయర్స్ టూ ఇయర్స్కి ఒకసారి చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇప్పుడు దీనికి డిస్క్ ప్యాడ్స్ వేసుకున్నాం కాబట్టి ఒకసారి ఆయిల్ అనేది ఫ్రీ చేసుకుంటాము. ఎయిర్ స్క్రూ అనేది లూజ్ చేసుకొని మళ్ళీ ఆయిల్ అనేది కింద వరకు పంప్ అవుతుందో ఒకసారి చెక్ చేసుకొని దాన్ని అయితే కరెక్ట్ అయితే చేసుకోవడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు దీనికి ఫ్రంట్ పోర్షన్ అంతా కూడా రెడీ అయితే అయిపోయింది. సో ఒకసారి బ్రేక్స్ అనేవి ఎలా పడుతుందని చెక్ చేసుకుంటున్నారు. అండ్ దీనికి మనము ఫ్రంట్ ఇప్పుడు టీ స్టమ్ అండ్ ఆ ఫోర్క్ రాడ్తో కలిపి బెండ్ తీపిచ్చాము. అదేవిధంగా ఆ వీల్ బేరింగ్స్ చెక్ చేసుకున్నాము, వరం సెట్ చెక్ చేస్తున్నాము, డిస్క్ ప్యాడ్స్ వేసేసాము, డిస్క్ ఆయిల్ చెక్ చేసేసాము, స్పీడోమీటర్ కరెక్ట్గా తిరుగుతుందా లేదా, వరం కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకున్నాము. సో కంప్లీట్గా దీనికి ఫ్రంట్ పోర్షన్ అయిపోయింది. అండ్ పనిలో పని లైటింగ్ కూడా చెక్ చేస్తున్నాడు మావాడు. అండ్ లైటింగ్ చేయించుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా నేనైతే ఈవినింగ్స్ ప్రిఫర్ చేయమని చెప్తాను. ఎందుకంటే డే టైంలో మీరు లైటింగ్ వర్క్ చేయించుకున్నారంటే ఆ లైటింగ్ అనేది ఎలా ఉందని చెప్పేసి అర్థం కాదు డే టైంలో. అందువల్ల ఆఫ్టర్ సిక్స్ తర్వాత లైటింగ్ చేయించుకుంటే మంచిదని చెప్పేసి నా ఉద్దేశము. ఎందుకంటే మనకు లైటింగ్ ఎంత పడుతుంది ఏంటని చెప్పేసి ఆ లైటింగ్లోనే ఈవినింగ్ టైం అయితే అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. సో ఫైనల్లీ బైక్ అయితే బయటికి దించేసాం ట్రయల్ వేయడానికి. సో డాడీ అయితే ఇప్పుడు వెళ్ళేసి ట్రయల్ వేస్తారు. అండ్ గైస్, మీరు కూడా మీ బైక్స్ ఇంజన్ వర్క్స్ లేకపోతే రెగ్యులర్ సర్వీస్ చేయించుకోవాలనుకుంటే మన నెల్లూరు వాళ్ళు మన వర్క్షాప్ని అయితే విజిట్ చేయండి. దూరంగా ఉన్న వాళ్ళైతే నాకు కాల్ అయితే చేస్తున్నారు, రిపేర్కి సంబంధించింది ఏం చేయాలని చెప్పేసి వాళ్ళకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మోస్ట్లీ కాల్స్ అటెండ్ చేస్తాను, ఇన్ కేస్ చేయకపోతే ఆన్సర్ ఇవ్వడానికి మళ్ళీ ట్రై చేస్తాను. మీ డౌట్స్ ఏదైనా ఉంటే వీడియోలో కామెంట్స్లో తెలియజేయండి, చెప్పడానికి ట్రై చేస్తాను. అండ్ ఇప్పుడు వచ్చేసి కస్టమర్కి బైక్ డెలివరీ ఇస్తున్నాము. కస్టమర్ వాటర్ వాష్ చేసుకుంటా అన్నారు. సో వన్స్ కస్టమర్ తీసుకెళ్ళి వాటర్ వాష్ తీసుకు చేసుకొని ఇంటికి తీసుకెళ్ళిపోతారు.